రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు ఇవ్వని తీర్పుని ప్రజలు ఇచ్చారని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అన్నారు మంగళవారం విజయవాడలో తేదేపాత్ జనసేన బీజేపీ కూటమి శాసనసభ పక్ష భేటీ జరిగింది జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరితో పాటు ఎమ్మెల్యేలు ఈ సమావేశంలో పాల్గొన్నారు ఇందులో భాగంగా చంద్రబాబు మాట్లాడుతూ రాష్ట్ర సంరక్షణ కోసం ప్రజలు చొరవ చూపించారని ప్రజలు ఇచ్చిన తీర్పును నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని గుర్తు చేశారు ప్రజలు ఇచ్చిన తీర్పుతో రాష్ట్ర ప్రతిభ పెరిగిందని ఢిల్లీలో గౌరవం దక్కిందని హర్షం వ్యక్తం చేశారు జనసేన అధ్యక్షులు మిత్రులు పవన్ కళ్యాణ్ గారు అదే సందర్భంలో బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలు పురంధీశర్ గారు గౌరవనీరు అచ్చం గారు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి నూతనంగా ఎంపికైనటువంటి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు అందరూ కూడా మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ అదే సమయంలో మీరందరూ కలిసి నన్ను శాసనసభ నాయకుడుగా ఎన్డీఏ శాసనసభ నాయకుడిగా ఎందుక ఎన్నుకున్నందుకు మనస్ఫూర్తిగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నా అభినందన తెలియజేస్తున్నా ధన్యవాదాలు ఇప్పుడే మిత్రులు మాట్లాడారు నేను కూడా చాలా ఎన్నికలు చూశాను ఈసారి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ ఇవ్వనటువంటి తీర్పిచ్చారు ఈ తీర్పు మళ్ళీ నిలబెట్టుకునే బాధ్యత మనందరిపైన ఉంటుంది అయితే రాష్ట్రంలో ఉండే ఐదు కోట్ల ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మీరు చూపించిన చొరవ కోసం అందరం కూడా ఒకటి క్యాంపెయిన్ చేశాం ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి ప్రజలు గెలిచారు రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత ఇక్కడుండే శాసనసభ్యుల పైన మనందరిపైన ఉంది ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒక అరాచక పాలన ఒక విధ్వంసకర పాలన మామూలుగా ఇది చూస్తే ఈ కూటమి ఏర్పాటు చేసినప్పుడు కూడా నేను ఎప్పుడూ మర్చిపోలేను ఇప్పుడే పురంధేశ్వర్ గారు చెప్పారు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు మూడు పార్టీలు కూడా ఒక అత్యున్నతమైన ఆశయాల కోసం పార్టీలు పెట్టినప్పటికీ ఈరోజు కలయిక కూడా మీరు చూస్తే ఈ కలయికని చాలా ఎన్నికలు చూశాను కానీ నా చరిత్రలో ఎన్నికలైన తర్వాత కంప్లైంట్స్ ఉండేటివి ఇక్కడ పలానాళ్ళు సరిగా పనిచేయలేదు ఇక్కడ ఈ నాయకులు కోఆపరేట్ చేయలేదని నేను చూసిన మొట్టమొదటి ఎన్నిక ఈసారి ఎన్నికల్లో మాత్రం నూటికి నూరు శాతం మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు సమిష్టిగా పనిచేశారు దానికి కారణం మనం ఒకసారి అన్వేషిస్తే ప్రజలు మనోభావాలకు అనుగుణంగా మన కార్యకర్తలు కూడా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్తని మూడు పార్టీల తరఫున ఉండే ప్రతి ఒక్క కార్యకర్తని నాయకుడిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మేము చాలా వేవ్స్ చూశాం తొంభై నాలుగులో వన్ సైడ్ ఎన్నికలు జరిగాయి అప్పుడు కూడా ఇన్ని సీట్లు రాలా ఇన్ని ఓట్లు రాలా ఈరోజు మనం చూస్తే నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట అరవై నాలుగు సీట్లు గెలిచాం అంటే పదకొండు సీట్లే ఓడిపోయాం అంటే స్ట్రైకింగ్ రేట్ నైంటీ త్రీ పర్సెంట్ అంటే మామూలుగా నైంటీ త్రీ పర్సెంట్ రావడం అనేది దేశ చరిత్రలోనే అను అరుదైన అనుభవం ఇది అలాంటి అనుభవం ఇక్కడ చూపించారు ఓటింగ్ కూడా యాభై ఏడు శాతం ఓట్లు వేశారు మనకు యాభై పర్సెంట్ ఓట్లు వేస్తే ఎక్కువ అనుకుంటాం అలాంటిది యాభై ఏడు శాతం ఆవరేజ్గా ఈ రాష్ట్ర ప్రజానీకం మనల్ని ఆశీర్వదించారంటే మనలో ఎంత బాధ్యత పెరిగిందో మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది జిల్లాల వారిగా పార్లమెంట్ల వారిగా విశ్లేషిస్తే శ్రీకాకుళం క్లీన్ స్వీప్ ఏడుకు ఏడు గెలిచాం విజయనగరం అన్ని గెలిచాం అరకు రెండు మూడు ఎన్నికల్లో మనం గెలవకుండా ఈసారి ఎన్డీఏ అభ్యర్థులు చూస్తే ఏడుకు ఐదు గెలిచాం మన దురదృష్టం పార్లమెంట్ పోయింది అక్కడి నుంచి విజయవా వైజాగ్ ఏడుకు ఏడు గెలిచాం అనకాపల్లి ఏడుకు ఏడు గెలిచాం దెన్ తూర్పుగోదావరి కాకినాడ అమలాపురం రాజమండ్రి నరసాపురం పక్కన వస్తే ఏలూరు మచిలీపట్నం కృష్ణ గుంటూరు నర్సరావుపేట బాపట్ల అన్స్టాపబుల్ ఏడుకు ఏడు గెలిచాం అక్కడి నుంచి నెల్లూరు ఒక్క ఒంగోల్లో బ్రేక్ పడింది ఒక రెండు సీట్లు పోయినాయి అక్కడి నుంచి నెల్లూరు ఏడుకు ఏడు గెలిచాం తిరుపతి ఏడుకు ఏడు గెలిచాం కానీ దురదృష్టం పార్లమెంటు పోగొట్టుకున్నాం